అమ్మవారి తాటంకాల దర్శనం అనేక జన్మల్లో చేసిన పాపరాశిని భస్మం చేస్తుంది. అమ్మవారి తాటంకాల దర్శనం అంటే అమ్మవారి చెవి పోగులను చూడటం. ఇవి అమ్మవారి అలంకరణలో ఒక భాగం. వీటిని చూడటం వలన అనేక పుణ్యఫలితాలు లభిస్తాయని పెద్దలు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా జంబుకేశ్వరంలోని అఖిలాండేశ్వరి అమ్మవారి తాటంకాలు చాలా ప్రసిద్ధి చెందినవి. ఈ తాటంకాల దర్శనం వలన భక్తుల కోరిన కోరికలు నెరవేరుతాయని, ఐశ్వర్యం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఆదిశంకరాచార్యుల వారు స్వయంగా అమ్మవారికి ఈ తాటంకాలను సమర్పించారని చెప్తారు. జంబుకేశ్వరంలో అమ్మవారి తాటంకాల దర్శనం, పంచభూతలింగ దర్శనం చాలా ప్రసిద్ధి చెందింది. జంబుకేశ్వరాలయం పంచభూతలింగాల్లో ఒకటైన జలలింగానికి ప్రసిద్ధి. ఇక్కడ అమ్మవారు అఖిలాండేశ్వరి రూపంలో దర్శనమిస్తారు. ఆలయ పూజారులు భక్తులకు తాటంకాలను చూపించి వాటి ప్రాముఖ్యతను వివరిస్తారు. అమ్మవారి ముఖానికి ఇరువైపులా ఉన్న కర్ణాభరణాలే ఈ చెవి తాటంకాలు. ఒకవైపు సూర్యమండలం, మరొక వైపు చంద్రమండలం. కళా సంచార సూచితాలు. పౌర్ణమి నుండి పాడ్యమి వరకు పెరుగుతూ, బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు తరుగుతూ ఉండేదానికే కళా సంచారం అని అంటారు. ఈ కళా సంచార సూచితంగా ఉన్న తాటంకాలను దర్శించుకున్న వారికి, అంతకుముందు ప్రయత్నాలు ఫలించని వారికి కూడా అమ్మవారి అనుగ్రహంతో సాధ్యమవుతాయి. అంటే అమ్మవారి తాటంకాలను దర్శించుకున్న వారికి గండకాలాలు, అపమృత్యు దోషాలు తొలగిపోయి వివాహాది వాంఛ సిద్ధి కలుగుతుందని, సకల శుభాలు కలుగుతాయి అని పెద్దలు చెప్తూ ఉంటారు. శ్రీమాత్రే నమః.